गणेश महाराज की बोलो गणेश महाराज की बोलो गणेश महाराज की बोलो गणेश महाराज की।
జై! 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 ఉండి గణేష్ సేవా సమితి మరియు జై భారత్ ట్రస్ట్ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఈ ఆదివారం నాడు అంటే 1వ తారీఖు సెప్టెంబర్ 1వ తారీఖున చిన్నపిల్లలతో
1 నుండి 10th class వరకు ఉన్న స్కూల్ పిల్లలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ఈ కార్యక్రమం యొక్క ప్రత్యేకత ఏంటంటే మీరు ఇంటి వద్దనే మీకు నచ్చిన పద్ధతుల్లో వినాయకుడి విగ్రహాన్ని కెమికల్స్ లేకుండా పర్యావరణ హాని కలిగించని విధంగా మంచిగా తయారు చేసి దాన్ని తీసుకొచ్చి ప్రదర్శనకు పెట్టినట్టయితే గనక
72 అడుగుల మట్టి వినాయకుడిని తయారు చేస్తున్న ప్రదేశంలో ఈ కాంపిటీషన్ జరుగుతుందండి. పిల్లలందరూ తప్పకుండా రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఈ పాంప్లెట్లో రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంది, రిజిస్ట్రేషన్ చేసుకొని అందరూ తప్పకుండా హాజరవ్వండి. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఇస్తున్నాము పిల్లలకి. అలానే కన్సలేషన్ ప్రైజెస్ వచ్చిన పిల్లలందరికీ ఇస్తున్నాము. అలానే పార్టిసిపేషన్ సర్టిఫికెట్ కూడా ఇస్తున్నాము. సో ఇలాంటి అవకాశాన్ని ఎవరు మిస్ అవ్వద్దు.
ఇలాంటి కార్యక్రమాలను జయప్రదం చేయించడానికి సండే ఆదివారం కాబట్టి స్కూల్ కూడా ఉండదు కాబట్టి మీ పిల్లల్ని తీసుకొని వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయించవలసిందిగా మనవి చేస్తున్నాం. విజయవాడలో ఉన్నటువంటి స్కూల్ పిల్లలందరూ కూడా దీనిలో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టయితే ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా స్కూల్ మేనేజ్మెంట్స్కి మరియు పిల్లల తల్లిదండ్రులకి మనవి చేస్తున్నాం.
పర్యావరణాన్ని రక్షించే వినాయకుడినే పెట్టుకోండి, మట్టి వినాయకుళ్ళనే పెట్టుకోండి.